చాలా రోజుల తర్వాత మా ముఖాలపైన చిరునవ్వు వచ్చింది. ఇది మా ఫ్యామిలీలో అంతా అంటూ పోస్ట్ షేర్ చేసుకొచ్చింది. ఉపాసన ప్రెగ్నెన్సీపై రియాక్ట్ అవుతూ వచ్చింది శ్రీజ కొణిదెల. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ప్రతి ఒక్క అప్డేట్ను షేర్ చేసుకున్న శ్రీజ ఇప్పుడు ఇండైరెక్ట్గా ఒక పోస్ట్ను ఉపాసన ప్రెగ్నెన్సీ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. ఇటీవల తన డ్రైవర్ మేరకు వినాయకుని నిమజ్జనం కొరకు వెళ్లిన ఉపాసన కొణిదెల అక్కడి నుంచి ఒక వీడియోని షేర్ చేసింది. ఆ వీడియోలో గ్రీన్ కలర్ సల్వార్ సూట్లో దాగున్న తన బేబీ బంప్ ఫోటో, బేబీ బంప్ని వీడియోని వైరల్గా మారింది. ఆ వీడియో చూస్తున్న నెటిజన్లందరూ ఉపాసన ప్రెగ్నెంట్ అంటూ ఒక అఫీషియల్ కన్ఫర్మ్కు ఎదురు చూస్తున్నారు. వీటన్నిటికీ మధ్యన శ్రీజ కొణిదెల తన రామ్ చరణ్తో కలిసి దిగిన ఒక స్పెషల్ ఫోటోని షేర్ చేస్తూ వచ్చే ఎన్నో రోజుల తర్వాత మా ముఖాలపైన చిరునవ్వు ఉంది, దానికి కారణం ఫ్యామిలీ అంటూ ఒక పోస్ట్ షేర్ చేస్తూ వచ్చింది. ఆ పోస్ట్ షేర్ చేయడానికి గల కారణం శ్రీజ కొణిదెల తన అన్నయ్య త్వరలో తండ్రి కాబోతున్నందుకు ఎంతో హ్యాపీగా అంటూ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చింది.